మాట్లాడుతున్నాడంటే యోబు అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు. కోల్పోయిన వాటిని, మరణించిన నా బిడ్డలను నేను జ్ఞాపకం చేసుకొని నిరాశలో నేను బ్రతకాలనుకోవడం లేదు. నా నిరీక్షణకు ఆధారము నా దేవుడే. నా దేవుడు సజీవుడే, ఆయన నిరంతరము జీవించేవాడే. సజీవుడైన నా విమోచకుని వైపు నేను చూస్తున్నాను. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి, నీ జీవితంలో ఎంత నిరాశకరమైన పరిస్థితులు వచ్చినా సజీవుడైన నీ విమోచకుడు నువ్వు చూడడం నేర్చుకో. Look at your Redeemer who lives forever. నిరంతరము జీవించే విమోచకుడైన నీ దేవుని నా దేవుని మనం చూస్తే ఏ స్థితి వచ్చినా కూడా మనం నిరాశలో ఉండిపోమండి. తిరిగి లేస్తాము, తిరిగి ముందుకు సాగుతాము. యోబు జీవితంలో యోబు యొక్క విశ్వాసము, నిజంగా నేను కూడా సవాలు చేయబడ్డాను యోబు యొక్క విశ్వాసాన్ని చూసినప్పుడు. ఆ ఒక్క మాట చూపించి ముందుకు వెళ్తాను. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చూడండి. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు? యోబు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? యోబు భార్య అంటా ఉంది, ఇంతగా దేవుడు నిన్ను విడిచిపెట్టి, ఇంతగా దేవుడు నిన్ను పరీక్షిస్తే ఆ దేవుని ఇంకా పట్టుకొని ఉంటావయ్యా, నీవు యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణము కమ్ము అని యోబు భార్య వచ్చి సలహా ఇస్తుంది, తప్పుడు సలహా. అయితే యోబు పలుకుతున్న మాటలు ఏంటంటే, ఆయన నన్ను చంపేసిన, ఒకవేళ దేవుడు నాకు మరణాన్ని అనుమతించినా నేను ఆయన కొరకు, ఎవరైనా చెప్పగలరండి ఆ మాటలు? ఒక చంటి బిడ్డను తండ్రి గాల్లోకి విసిరేశాడు అనుకోండి, మనం చూస్తుంటాం కదా, చిన్న పిల్లల్ని గాల్లో ఇలా ఎగిరేసి పట్టుకుంటాం. ఆ బిడ్డ మా నాన్న నన్ను చంపడానికి పైకి విసిరేశాడు అని అనుకుంటాడా? ఆ చంటి బిడ్డ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఎత్తుకేస్తే ఇంకా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ బిడ్డకు తెలుసు, నా తండ్రి చేతులు నన్ను పట్టుకుంటాయి, నా తండ్రి నన్ను ఆనందపరచాలని ఈ పని చేస్తున్నాడు కానీ నన్ను గాయపరచాలనో నన్ను నష్టపరచాలనో నన్ను ఇబ్బంది పెట్టాలనో కాదని ఆ బిడ్డకి కొంచెం కూడా భయం కానీ ఆందోళన కానీ అవ్వదు. చక్కగా నవ్వుతూ ఉంటాడు ఆ చంటి బిడ్డ. యోబు అంటున్నాడు, నా దేవుని చేతిలో ఉన్నంత కాలము ఆయన నాకేం చేసినా అది నా మంచి కొరకే. ఆయన నాకు ఏది చేసినా నేను దాన్ని సంతోషంగా స్వీకరిస్తాను, కానీ నా దేవుని మాత్రం నేను విడిచిపెట్టే పరిస్థితే లేదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే, మరణమైనా నన్ను దేవుని ప్రేమ నుండి ఎడబాప నేరదు. షద్రకు మేషాకు అబేద్నెగోలను గురించి మనం ఆలోచన చేసినట్లయితే దానియేలు గ్రంథంలో, అక్కడికి వెళ్ళడానికి సమయం లేదు, కానీ నెబుకద్నెజరు రాజు షద్రక్ మెషక్ అబేద్నెగోలను నీవు మీరు కనుక మ్రొక్కకపోతే, if you do not worship, నేను మిమ్మల్ని మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పడవేస్తాను అని ఒక కఠినమైన మాట పలుకుతా ఉన్నప్పుడు వారు ఒక మాట అంటారు. ఏమనంటే, మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ మమ్మల్ని రక్షించకపోయినా మేము అగ్నిలో కన్నా వెళ్ళడానికి సిద్ధమే, కానీ రాజా నీవు నిలవబెట్టించిన ఆ బంగారు ప్రతిమకు మాత్రం మేము మ్రొక్కము. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాలి. కళ్ళ ముందే ఉందండి అగ్నిగుండం. నెబుకద్నెజరు రాజుకు వీళ్ళు పలుకుతున్న మాటలకి కోపం ఎక్కువైపోయి ఉగ్రరూపం దాల్చి ఆ అగ్నిని ఇంకా పెంచేశాడంట. సెవెన్ టైమ్స్ పెంచాడంట, ఏడంతలు పెంచాడంట. ఆ అగ్ని కళ్ళ ముందు కనబడుతూ ఉండగా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఇందాక మనం చదివాం కదా, నీవు నేను చేసే భక్తి మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో మనకు ధైర్యాన్నిచ్చి నిలబెడుతుంది. కారణం ఏంటంటే మన వెనకాల మనతో మన పక్షముగా అదృశ్యముగా అదృశ్యుడైన దేవుడు మనతో ఉండి నడిపించేవాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు ఎవరి కొరకు కనిపెడుతున్నాడు ఇది నానంటే ఆయన కొరకు నిలబడే వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. God is waiting for people who will stand on his behalf. ఆయన పక్షముగా నిలబడే వారి కొరకు దేవుడు కనిపెడతా ఉన్నాడు. ఆయన పక్షముగా నిలబడే వారిని ఆయన మరి రివార్డ్ చేయాలని దేవుడు కనిపెడతా ఉన్నారు. అటువంటి వారికి ఆయన ప్రతిఫలం ఇవ్వాలని దేవుడు ఎదురు చూస్తున్నారు.